హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు టాపిక్ కోతిబావ కోతిబావ నీ మూత్రం మందులో కావాలంటే కొమ్మలెక్కిపోసిందంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా మీ కథలో తాత్పర్యం చెప్తా చూడండి. అనగనగా ఒక ఊర్లో ఒక గ్రామం మొత్తం ఒక రకమైన అలర్జీ తయారై గోకుడు తయారైందంట ఫ్రెండ్స్. తయారైతే ఎక్కడ ఏ హాస్పిటల్ తిరిగినా కూడా అస్సలే తగ్గలేదంట. తగ్గపోయే వరకు వారాలు వారాలు గడిచి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అట్లా నెలలు గడిచిందంట. నెలలు గడిచినప్పుడు ఒక సాధువు ఏమన్నాడంట అంటే ఒక ఒక వ్యక్తితోనే ఏమన్నాడంటే, అది ఒక అట్లా పోయే కోతి, అది మహిమగల్ల కోతి, దాని మూత్రం మన చర్మానికి ఇట్లా ఒక్కసారి అంటితే మనకున్న చర్మ సమస్య పోతుంది అని అన్నాడట. అత అట్లా అనంగా ఏంటంటే ఆ కోతి పోకుండా పోకుండా ఇనుకుంటా పోయిందట. అమ్మరే నా మూత్రం వీళ్ళకి కావన్నా అంట, చాలా వీళ్ళ సంగతి చూస్తా ఇంటి మొగట ఏం దొరకకుండా చేస్తారుగా నాకు కూడా, వీళ్ళని కూడా నేను ఆట పట్టిస్తా అనుకున్నదట కోతి. ఏం చేసిందంట, ఇక కొన్ని రోజులు తప్పించుకుంటే తిరుగుడు, ఆ సందరికి ఈ సందరికి వెళ్ళి ఇవ్వలేక కనబడకుండా ఏ వల వేసినా వాళ్ళకి దొరకకుండా తప్పించుకుని తప్పించుకుని తిరుగుడు పెట్టిందట. ఆఖరికి ఏం చేసిందట, అయ్యో పాప అని దానికి జాలి అనిపించి ఏం చేసిందట, పుణ్యంగాల్లో కోతి ఏం చేసింది, పెద్ద చెట్టు ఎక్కిందట, కొమ్మల కోసం నిలబడ్డదట. ఇక వీళ్ళు ఏం చేసిండ్రు, ఇక నన్ను పోతుందని మనిషికో బల్లెం పట్టుకొని ఊరోళ్ళంతా కోతి చుట్టూ ఆ చెట్టు చుట్టూ ఉన్నారంట. ఈ కోతి ఏం చేసిందంటే, అబ్బో ఇంత సింపుల్గా పోతే నా మూత్రం ఎంత పవర్ఫుల్, వీళ్ళంతా నా మూత్రానికే చూస్తారు కదా, నేను వట్టిగా పోతే ఎట్లుంటుంది అని ఏం చేసిందంట, పోసుకుంటా ఊపుకుంటా పోసుకుంటున్నదంట. ఒక దిక్కు పోతే పల్లె నిండా దిక్కు అని తీట కోతి ఊపుకుంటూ ఊపుకుంటా పోతే అటు ఇటు అటు ఇటు ఎవ్వరు పల్లె నిండలేదంట ఫ్రెండ్స్. ఇక్కడ అరే గిట్లెందుకు చేస్తాను కోతి అంటే, మరి నా అవసరం ఇప్పుడు ఉన్నది కదా అని కోతి అన్నదంట. దీంట్లో నీతి ఏంటంటే బయట జరిగేది కూడా అట్నే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఏదన్నా ఆపద వచ్చి అన్నో తమ్ముడో స్నేహితుడో అని మన దగ్గరికి ఎవరన్నా వచ్చి, అన్నా నువ్వు లేకపోతే నా పని నడవదన్నా, ప్లీజ్ అన్నకి నాకు సాయం చేయి, నాకు ఇది అవసరం ఉంది, నాకు ఈ బాధలున్నా నేను అంటే మనం కోతిలా చేయవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మనుషులం కదా ఫ్రెండ్స్. కాబట్టి ఏం చేయాలంటే మనతో అయితేనో సాయం చేయాలి. సాయం చేసే అంత మన దగ్గర లేదు నాకెందుకులే అనుకుంటే ఏం చేయాలంటే సాయం చేసే మనిషిని చూపించాలి ఫ్రెండ్స్. అంతే తప్ప అస్సలు మోసం చేయొద్దు, నాలుగు సార్లు ఇంటి చుట్టూ తిప్పించుకోవద్దు ఫ్రెండ్స్. మనం ఏమనుకుంటాం అంటే అరే ఊరికే నా కోసం వస్తాను, కానీ కొంతమంది ఏం చేస్తాం అంటే నా అంతటోడు లేడు అని అనుకుంటాం. అసలు పొరపాటు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంత అవసరం ఉంటానో మనిషిని నమ్మి మనిషి దగ్గర మనిషి వస్తాడు. కాబట్టి ఏం చేయాలంటే ఏంది నీ సమస్య అని పరిష్కరించే దిశగా చూడాలి, లేకపోతే పరిష్కారం గిట్ట దొరుకుద్దని చెప్పాలి. ఫోన్ చేస్తే లేకపోవడం, ఇంటి దాకా వస్తే లేడనిపించుకున్నాడు, నాలుగు సార్లు రావాలి, నేనేందో చూపియాలని కొంతమందికి విచిత్రమైన వ్యక్తిత్వం ఉంటుంది ఫ్రెండ్స్. అట్లా అస్సలు ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంత అవసరం ఉంటే వస్తాడని మన ఎవరికి జవాబు చెప్పినా చెప్పకపోయినా మన అంతరాత్మకు మనం జవాబు చెప్పుకోవాల్సింది ఫ్రెండ్స్. చాలా మంది అంటే నన్ను ఎవడు చూస్తా ఏంది అని దొరికిన కాడికల్లా మోసాలు అన్నీ వేషాలు వేసుకుంటూ తిరుగుతారు. ఎన్ని వేసుకున్నా కూడా ఆఖరికి మనం చెప్పుకోవాల్సింది మన అంత అంతరాత్మకే చెప్పుకోవాలి జవాబు. అట్లా కూడా కాని ఏం చేయాలంటే ఒక మంచి సైజు అద్దం తెచ్చుకొని ముఖం కూడా పెట్టుకొని చూసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళే మారుతారు ఫ్రెండ్స్. కాబట్టి ఏం చేయాలంటే కనీసం సాయం చేసే గుణం ఉంటే కొంచెం సమాజంలో కూడా మనకు విలువ ఉంటుంది ఫ్రెండ్స్. ఏదో అడుగుతాడు కదా అని తప్పించుకు తిరుగుడు కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.